ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
ఓం నమో భగవతే రామకృష్ణాయ. యూట్యూబ్ ఛానల్ వీక్షకులకు నమస్కారం. ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించాలనుకునే భక్త సమూహానికి అడుగడుగునా ఎన్నో సందేహాలు. ఆ సంశయాలను శ్రీ శారదామాత ప్రత్యక్ష శిష్యులు, రామకృష్ణ సంఘం 10వ సర్వాధ్యక్షులు స్వామి వీరేశ్వరానందజీ మహారాజ్ తమదైన రీతిలో స్పష్టమైన సమాధానాలు ఇచ్చారు. ఎందరో భక్తులు ప్రత్యక్షంగా మహారాజు ఎదుట సందేహాలను వ్యక్తం చేసి సంతృప్తికరమైన సమాధానాలను తెలుసుకున్నారు. ఆ ప్రశ్నల్ని, సమాధానాల్ని ఈ వీడియోల రూపంలో మీకు అందిస్తున్నాం. ఒక భక్తుడు, స్వామీజీ, జీవితంలో వివిధ కర్మలు చేస్తూ ఉంటాం, వాటి వల్ల మాలో అహంకారం తగ్గుతున్నదా హెచ్చుతున్నదా తెలుసుకోవడం ఎలా అని అడిగాడు. దానికి స్వామీజీ ఈ విధంగా సమాధానం ఇస్తారు. నిత్యం ఆత్మావలోకనం చేసుకోవడం ద్వారానే అది సాధ్యమవుతుంది. ప్రతి రాత్రి నిద్రకు ఉపక్రమించే ముందు ఆనాడు చేసినదంతా బేరీజు వేసుకోవాలి అని చెప్పేవారు స్వామి బ్రహ్మానంద మహారాజ్. మనం చేసే కర్మల వల్ల స్వీయ ప్రయోజనంతో పాటు ఇతరులకు ఏమైనా సహాయం చేయగలిగామా అని పరిశీలించుకోవాలి. ఏమైనా తప్పిదాలు జరిగి ఉంటే వాటిని సరిదిద్దుకోవాలి. మరలా అలాంటి తప్పిదాలు జరగకుండా జాగ్రత్త పడాలి. నిన్ను ఎవరైనా విమర్శిస్తే వెంటనే కోపం వస్తుంది, ప్రతిస్పందిస్తావు. ఎవరైనా పొగిడితే గాలిలో తేలిపోతావు. నీ పనిలో ఎవరైనా తలదూర్చితే కోపం తెచ్చుకుంటావు. స్వామి విజ్ఞానంద ఇలా అనేవారు, ఎవరైనా నీ కాళ్ళు తొక్కితే కాళ్లను పక్కకు జరిపి ఆ వ్యక్తి నడవటానికి దారి ఇవ్వు. అంతేగాని ఆ వ్యక్తిని పక్కకు తోసి నా కాళ్ళు తొక్కవెందుకు అని కోపగించుకోకు. మనం చేసే పనుల విషయంలో కూడా అలాగే వ్యవహరించాలి. ఈ విధంగా అడుగడుగునా ఆత్మావలోకనం చేసుకుంటుంటే నీలోని దోషాలు నీకు తెలియవస్తాయి. అప్పుడు నీలో అహంకారం పడసూపే అవకాశమే ఉండదు. మరొక భక్తుడు ఆధ్యాత్మిక సాధనలో ఎటువంటి నియమం పాటించాలి అని అడిగాడు. దానికి స్వామీజీ ఈ విధంగా సమాధానం ఇస్తారు.
జపధ్యానాల విషయంలో చాలా ఖచ్చితంగా ఉండాలి. క్రమం తప్పకుండా ఆధ్యాత్మిక సాధనలను అనుష్ఠించాలి. ఇక్కడ జరుగుతున్న వాటి గురించి, అక్కడ జరుగుతున్న వాటి గురించి ముచ్చరించుకుంటూ కాలాన్ని వృధా చేయకండి. ప్రాపంచిక విషయ చింతనలో ఎంత సమయం గడిపామో, భగవత్ చింతనలో ఎంత సమయాన్ని గడిపామో నిత్యము బేరీజు వేసుకోవాలి. పరచర్చ, పరనిందలను మాని స్వీయ లోపాలను, దోషాలను తొలగించుకోవడానికి ప్రయత్నించాలి. మీ మనస్సు ప్రతి నిమిషం నేర పరిశోధక విభాగం వారి వలె అన్ని విషయాలపై నిఘా వేసి ఉంచాలి. నియమ నిష్టలు లేకుండా ఆధ్యాత్మిక జీవితంలో పురోగతి సాధ్యం కాదు. ఇంకొక భక్తుడు నడుస్తూ జపం చేసినప్పుడు ఇష్టదైవనామం మాత్రమే స్మరించాలా, పూర్తి మంత్రాన్ని స్మరించాలా, మంత్రం బీజంతో సహా స్మరించాలా అని అడిగాడు. దానికి స్వామీజీ ఈ విధంగా సమాధానమిస్తారు. అదేం ప్రశ్న? పూర్తి మంత్రాన్ని జపించాలి. బీజం లేనిదే అది మంత్రం కాదు. తత్వస్వారం బీజరూపంలో ఉంటుంది. విత్తు నుండి పెద్ద వృక్షం పెరిగినట్లు బీజాక్షర స్మరణల ద్వారా ఇష్టదైవం తత్వం తెలియవస్తుంది. తజ్జపః తదర్థభావనం. మంత్రాన్ని ఉచ్చరిస్తూ దాని అర్థాన్ని స్మరించడమే ఉత్తమం. ఇంకొక భక్తుడు ఆధ్యాత్మిక జీవితానికి అవరోధంగా ఉండేదేమిటి అని అడిగాడు. దానికి స్వామీజీ ఈ విధంగా సమాధానమిస్తారు. మనస్సే పెద్ద అవరోధం. మనస్సే బంధానికి మోక్షానికి కారణం. నియంత్రణలో లేని మనస్సు మన శత్రువు. నియంత్రణలో ఉన్న మనస్సు మన మిత్రుడు. పట్టుదలతో మనస్సును నియంత్రించుకోవాలి. అందుకు శాయశక్తులా ప్రయత్నిస్తే మనస్సు స్వాధీనమవుతుంది. జోరుగా వీస్తున్న గాలికి ఎదురు నడవడం, ప్రవాహానికి ఎదురీదడం, వాడి అయిన కత్తి అంచుపై నడవడం ఎంత సాహసంతో కూడుకున్న పనులో మనస్సును నిగ్రహించడం కూడా అంతే సాహసంతో కూడుకున్న పని. మనస్సును జయిస్తే సర్వం సాధించినట్లే అని చెప్పారు. ఒక భక్తుడు దైవ దర్శనాలు ఆధ్యాత్మిక పురోగతిని సూచిస్తాయా అని అడిగాడు. దానికి స్వామీజీ ఈ విధంగా సమాధానం ఇస్తారు. ఆధ్యాత్మిక పురోగతి కేవలం దర్శనాలపై మాత్రమే ఆధారపడి ఉండదు. దర్శనాలు అవ్వచ్చు, అవకపోవచ్చు. దర్శనాలు వస్తాయి, పోతాయి అని అన్నారు. నామ సంకీర్తన పాడుతున్నప్పుడు కలిగే ఉద్వేగం మూలంగా కుండలిని జాగృతం కావచ్చు. కానీ అంతే వేగంగా అది తగ్గుముఖం పడుతుంది అనేవారు స్వామి వివేకానంద. దర్శనాలు మొదలైన వాటి వల్ల ప్రాపంచిక విషయాలపై అనురక్తి తగ్గుతుందా, భగవంతుని పట్ల భక్తి పెరుగుతుందా అనే విషయాన్ని గమనించాలి. విషయాల పట్ల విరాగం, భగవంతుని పట్ల అనురాగం పెరుగుతూ ఉంటే మనం ఆధ్యాత్మికంగా పురోగతిని సాధిస్తున్నామని అర్థం. ఓం నమో భగవతే రామకృష్ణాయ.